Hi viewers, Trump Towers, America అధ్యక్షుడు కదా ట్రంప్, ఇతను మామూలుగానే వేల కోట్లు ఉన్నవాడు. కారణం బిజినెస్ పర్సన్. ఇతనికి సంబంధించి మన ఎన్నికల్లో గెలవటానికి ముందు కూడా బోల్డెన్ని కేసులు అవన్నీ ఇవన్నీ అన్నింటినీ ఓవర్కమ్ చేసుకొచ్చున్నాడు. పెన్సిల్వేనియాలో ఏకంగా వెంట్రుక వాసులో చావు తప్పింది, చెవిని తాకుతూ వెళ్ళింది బుల్లెట్. అయినా సరే బతికాడు. అమెరికాకి స్వర్ణయుగం రాబోతుంది, దానికోసం నన్ను దేవుడు బతికించాడు అన్నాడు. సో ఇప్పుడు ఇతని గురించి ఏంటి అంటే, మన హైదరాబాద్లో మాదాపూర్లో ఖానామెట్ ఏరియాలో ట్రంప్ టవర్స్ అని రాబోతున్నాయి. 27 అంతస్తులు. ఆ అంతస్తుల్లో వచ్చేసి 4 బెడ్రూమ్లు ఉన్నవి, 5 బెడ్రూమ్లు ఉన్నవి ఉండబోతా ఉన్నాయి. ఇలా మొత్తం 2.92 ఎకరాలు, అంటే ఓ రకంగా 3 ఎకరాల విస్తీర్ణంలో ఆల్రెడీ 2022లోనే స్థలం కొనుగోలు చేశారు. మొత్తం 27 అంతస్తుల్లో రాబోతున్నాయి, 2 టవర్లు రాబోతా ఉన్నాయి. ఆల్రెడీ వీళ్ళవి కలకత్తాలో, పూణేలో, బాంబేలో అండ్ గుర్గావ్లో ఆల్రెడీ ఉన్నాయి. కొత్తగా ఇప్పుడు మరలా హైదరాబాద్లో, పూణేలో ఇంకోటి, బెంగళూరులో అండ్ నోయిడాలో పెట్టబోతా ఉన్నారు. ఓవరాల్ చూసుకుంటే అంటే మొత్తం 10 టవర్లు రాబోతా ఉన్నాయి. ట్రంప్ వ్యాపార కార్యకలాపాలు చూసుకుంటే ఈ టవర్స్ విషయంలో అమెరికా తర్వాత వేరే దేశంలో ఆయన టవర్స్ ఈ రేంజ్లో ఉన్నాయంటే ఒక భారతదేశంలోనే. ఇక వాల్యూ ఎంత మనం చూస్తే మన హైదరాబాద్లో ఖానామెట్ దగ్గర నిర్మిస్తున్నటువంటి టవర్స్ ఉన్నాయి కదా, 1 స్క్వేర్ ఫీట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 13,000 అంట. అవి వచ్చేసి 4,000 స్క్వేర్ ఫీట్స్ నుంచి 6,000 స్క్వేర్ ఫీట్స్ ఉన్నటువంటి ఏరియాలో ఒక్కొక్క ఫ్లాట్ అనేది ఉంటూ ఉంది. సో ఇలా చెక్ చేస్తూ ఉంటే దగ్గర దగ్గర 5.5 కోట్లు పడుతుంది ఒక ఫ్లాట్ మినిమం అనమాట. సో అంతా పెట్టి మరి ఎవరు కొనుగోలు చేస్తారంటే కొనుగోలు చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే టవర్స్ అన్నప్పుడు, అపార్ట్మెంట్లు అన్నప్పుడు ఉండే ఫెసిలిటీస్ ఓ రేంజ్ అనమాట. సో మీలో ఎవరన్నా కానీ ఇంత లావిష్ అండ్ ఇంత లగ్జరీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొందామన్న ఆలోచనలో ఎవరన్నా ఉన్నారా? మేబీ అలా ఉన్న వాళ్ళు కనుక ఉంటూ ఉంటే నిజంగానే ఈ ట్రంప్ టవర్స్ అన్నవి నివాసం ఉండటానికి బాగుంటాయా, లేదన్నప్పుడు ఆఫీస్కే బాగుంటాయా? కింద కామెంట్లో తెలియచేయండి.